Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండవ సిలిండర్కు అయితే తేదీ ఫిక్స్ చేశారండి. ఈసారి డబ్బులు అయితే పెంచబోతున్నారు. ఎంత పెంచి ఇవ్వబోతున్నారు అనేది వీడియోలో చెప్తాను. వీడియోను చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు యూట్యూబ్లో చూపిస్తుంది. ఓకే చూడండి, మనకు ఈ మార్చి నెల ఏడవ తేదీన తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. ఆల్రెడీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, బడ్జెట్ మీద వాదోపవాదాలు మార్చి ఈ మూడు ఈరోజు అయితే అయిపోయాయి. సో ఇంకా ఏడవ తేదీన ఈ అసెంబ్లీలో ప్రకటించినటువంటి ఏదైతే పథకాలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఏ పథకాలు అమలు చేయాలి, ఏ శాఖల నుంచి ఆ నిర్ణయాలు, ఆలోచనలు ఇన్స్టిట్యూట్ వారి ద్వారా దగ్గర నుంచి తీసుకొని ఆ పథకాలను అమలు చేస్తారు. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నవి అన్నా క్యాంటీన్లు, పెన్షన్లు, అలాగే ఈ యొక్క మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఈ మార్చి నెలతో మరి ఈ మొదటి సిలిండర్ గడువు తేదీ అయితే అయిపోయింది. ఈ మార్చి నెల ప్రారంభం నుంచి మనకు ఏడో తేదీన ప్రారంభం అవుతుంది. సో మరి ముందు డబ్బులు కట్టకుండానే డెలివరీ చేస్తామని చెప్పారు. మరి అది ఎంతవరకు నిజం అనేది తెలియాల్సి ఉంది. సో ప్రభుత్వం అయితే అలా చెప్తూ ఉంది. మనకైతే తెలంగాణలో చూసుకున్నా, వేరే ఢిల్లీ చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా ముందు డబ్బులు కట్టాకే ప్రభుత్వం మరలా అకౌంట్లోకి అయితే వేస్తుంది. అయితే ఈ మార్చి నెల వచ్చేటప్పటికి సిలిండర్ల రేట్లు అయితే పెరిగిపోయినాయి. ఎంత అంటే ఎనిమిది వందల యాభై నుంచి ఎనిమిది వందల అరవై ప్రస్తుతం ఇలాగా ఉంది. కానీ ఇంటికి తీసుకొచ్చి డెలివరీ చేసేటప్పటికి ఇంకో ముప్పై రూపాయలు ఎవరు డెలివరీ చేస్తున్నారో, ఎవరైతే డెలివరీ చేస్తున్నారో వ్యాన్ డ్రైవర్స్ వారు వారికి కేటాయించడం జరుగుతుంది. అయితే ఎనిమిది వందల ఇరవై ఏడు రూపాయలు అయితే మనకు వేస్తారు. మనమైతే ఎనిమిది వందల అరవై రూపాయలు కానీ ఎనిమిది వందల తొంభై కానీ కట్టాల్సి ఉంటుంది. మినిమం యాభై రూపాయలు వ్యాన్ డ్రైవర్ ఖర్చు అయితే వెళ్ళిపోతుంది. ఒకవేళ బైక్ మీద డెలివరీ చేసినా కూడా వారి డబ్బులు అయితే వెళ్ళిపోతాయి. అయితే ప్రభుత్వానికి మనకి ఎనిమిది వందల తొంభై రూపాయలు పెట్టుకుంటున్నామా, ఎనిమిది ఎనిమిది వందలు పెట్టి ముప్పై రూపాయలు పెట్టుకుంటున్నాం. అవసరం గ్యాస్ రేటు ఏదైతే ఆ పెట్రోలియం కంపెనీలు హిందుస్థాన్ ఏదైతే హెచ్పి ఉందో, భారత్ గ్యాస్ ఉందో, ఇండియన్ గ్యాస్ ఉందో వారి ప్రకారమే మనకి వారు విడుదల చేసినటువంటి ఆ లిస్ట్ లిస్టులో ప్రకారమే మనకు డబ్బులు వేయడం జరుగుతుంది. ఇంతకుముందు ఇంతకుముందు రెండు ఇరవై వేసేవారు, ఇప్పుడు రెండు ముప్పై ఐదు కానీ రెండు యాభై వేసే అవకాశం అయితే ఉంటుంది. సారీ, ఎనిమిది యాభై కానీ ఎనిమిది అరవై కానీ వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గ్యాస్ సిలిండర్ రేట్లు అయితే పెరిగినాయి అన్నమాట. సో ప్రభుత్వం అయితే మనకి ఈసారి పెంచి పెంచబోతోంది. మనకు కొన్న దాన్ని బట్టి మనకి వేయడం అయితే జరుగుతుంది. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి.
అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.